ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. కాలం కొంత కలిసి వస్తుంది. మీ పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. రావలసినటువంటి ధనం కొంత మొత్తం వచ్చే అవకాశం ఉన్నది. మిత్రులను కలుస్తారు. బంధువుల నుండి మధ్యమ స్థాయి సహకారం ఉంటుంది. మీ ప్రయత్నాలు ముందుకు వెళ్ళి శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. ఖర్చులు కూడా పెరగవచ్చును. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించిన లేదా నవగ్రహాలను దర్శించిన మంచి శుభయోగం పొందుతారు. మకర రాశి. ఆర్థిక పరంగా ఈరోజు అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి శుభవార్తను తెలుస్తుంది. ఆనందాన్ని పొందుతారు. మీ యొక్క మిత్రుల ద్వారా నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు నెమ్మదిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అతి తెలివి ప్రదర్శించవద్దు. జాగ్రత్తగా ఉండండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచి లాభాలు వస్తాయి. శుభం జరుగుతూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు ఎర్రటి పుష్పాలు దుర్గామాతకు సమర్పించిన లేదా మీ కులదేవతకు సమర్పించిన మంచి శుభయోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. బంధువులను కలుస్తారు. ఇంటి లోపట సంతోషంగా గడుపుతారు. ఈరోజు కొంచెం ఖర్చులు పెరుగుతాయి. ధనపరంగా అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా మీకు ఆరోగ్యంగా ఉంటారు. కుంభరాశి వారు ఈరోజు ఆదిత్య హృదయం విన్నా లేదా నవగ్రహాల యొక్క శ్లోకాలు చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభదినంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి.
ఉద్యోగస్తులు సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. మీకు ఈరోజు మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతుంది. వ్యాపార అవకాశాలు కూడా వస్తాయి. మీనరాశి వారు ఈరోజు అమ్మవారికి కుంకుమను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.